హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాటి వీడియో ఏంటంటే పొలతలకి వెళ్ళామన్నమాట. సో పొలతలు అనేది చాలా విశిష్టగల ప్రదేశం కదా, మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో తీశానన్నమాట. సో ఇంకా మార్నింగే మేము లేచి ఇంకా రెడీ అయ్యేసి కడప నుంచి పొలతలకి వెళ్ళాలి కాబట్టి సో కడపకి వెళ్ళాము. అక్కడ ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టించాం, మేమైతే తినలేదన్నమాట. వాళ్ళకి చాలా ఇష్టం అనమాట పూరి అయితే. సో మా చిన్నోడేమో పూరి తిన్నాడు, లోహితాక్ష ఏమో దోశ తిన్నాడు. ఒక్క దోశ తిన్నాడు చాలు, చాలా పెద్ద దోశ అని చెప్పాడు అనమాట. సో ఇంకా అక్కడ ఒక చిన్న బిట్ అనేది తీసాను అనమాట. ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయండి. బస్ స్టాండ్ లో ఆఫీస్ రూమ్ కి బ్యాక్ సైడ్ ఉంటది అనమాట. చాలా బాగుంటాయి. మీరు కూడా ఎవరైనా ఓల్డ్ బస్ స్టాండ్ కి వెళ్తే మాత్రం ఇక్కడ డెఫినెట్ గా ట్రై చేయండి. అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. ఇదేం కొలాబరేషన్ కాదండి, నాకు టిఫిన్స్ నచ్చి నేను చూపిస్తున్నాను అంతే. ఇంక ఇక్కడ మనము పొలతలకు అనేది స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ రోడ్ క్లైమేట్ చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇంత కూడా ఎండలేదు. ఆ కొండల మధ్యలో ఘాట్ రూట్ ఉంటదని కొంచెం ఉంటదన్నమాట. సో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. దారి పొడవునా చామంతి తోటలు, ఈ పూల తోటలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూడండి కనము ఇట్లా ఉంటది అనమాట. రోడ్డు అయితే ఇలా ఉంటది. అంత డేంజర్ అయితే ఏం కాదు, బట్ హ్యాపీగా వెళ్ళొచ్చు వెహికల్స్ లో అట్లా. ఇక్కడికి బస్సెస్ అయితే ఉండవండి. ఓన్లీ కార్తీక మాసం సమయంలో మాత్రం చాలా రష్ ఉంటది. మిగతా డేస్ లో మాత్రం అంతగా ఏమి ఉండరు. ఆ కార్తీక మాసం రోజుల్లో మాత్రం బస్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు గవర్నమెంట్. ఇప్పుడైతే ఏం చేయరు, ఇంకా ఎవరి ఓన్ వెహికల్స్ లో వాళ్ళు వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ మేమైతే ఇంకా రూట్ అది చూసుకుంటూ హ్యాపీగా బయలుదేరాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అభిషేకం కూడా చేయించుకున్నాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పొలతల ప్రాంగణం అంతా కూడా చూపిస్తాను, టెంపుల్ కూడా ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంకా రూట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చాలా బాగుంటదండి అసలు వే అంతా కూడా. కాకపోతే రోడ్లే కొంచెం పాడైనాయి అన్నమాట. టెంపుల్ చూస్తున్నారు కదా, ఆపోజిట్ లో కనపడుతుంది, అక్కడే అన్నమాట టెంపుల్. చాలా బాగా అనిపించింది, పీస్ గా అనిపించింది. చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకున్నాము, బట్ కుదరలేదనమాట. ఇప్పుడైతే కుదిరింది. ఇంకా అనుకోకుండా అట్లా వెళ్ళిపోయామన్నమాట. ఎదురుగ్గా కనపడుతుంది కదా శివుడు. సో శివుడు ఎవ్రీ మండేనే బాగా జరుగుతుందండి. మరి మిగతా రోజుల్లో ఎలా ఉంటారో తెలియదు, కానీ మండే రోజుల్లో అదే సోమవారం రోజున మాత్రం జనాలు వస్తారు. బాగా అభిషేకాలు పూజలు బాగా జరుగుతాయి. ఇది గుడి చుట్టూరా బ్యాక్ సైడ్, మనం ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. చూడండి వెహికల్స్ తోటి ఇట్లా అందరూ జనాలు కూడా వస్తారు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. మన ఛానల్లో ఏం కంటెంట్ ఉంటుంది అని అనుకుంటే వాళ్ళైతే డెఫినెట్గా మంచి కంటెంట్ అయితే ఉంటుందండి. అలాగే మన ఛానల్లో ఇట్లాంటి టెంపుల్స్, అలాగే shopping, cooking, travel related vlogs అన్నీ కూడా ఉంటాయన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, పొలతలకు వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడు చూపిస్తాను చూడండి. మరి శివాలయంలో తీయనిస్తారో లేదో తెలియదు నాకు, వీలైతే తీస్తాను. మహాదేవ్, లోహితాక్ష,
ఎప్పుడో వచ్చినట్టుంది మేము.
ఎప్పుడు ఏంది నానా? అప్పుడు అమ్మమ్మ వాళ్ళు మనం అందరం రాలే మీ చిన్నప్పుడు.
అప్పుడు బొకారో
నానా చూడు ఎంత బాగుందో, ఎంత మిస్ అవుతాం మనం గుడికి రాకపోతే. ఎంత బాగుంది కదా.
మా శివుడి దగ్గర పోదాం.
పెద్ద శివుడి దగ్గరికి కూడా వెళ్దాం. ఫస్ట్ ఇక్కడ చూసుకొని,
వెనకాల కూడా కూర్చోండి.
ఇదంతా టెంపుల్ ప్రాంగణం.
మా శివుడు ఉన్న పోవచ్చా?
ఇక్కడ ఆవు ఉంది. కాలు కడుక్కొని వెళ్దాం. ఇంకా అభిషేకం అయితే అయిపోయిందనమాట. చూడండి, లడ్డూ ప్రసాదాలు తింటున్నాము. ఏనానా అభిషేకం బాగా జరిగింది కదా? అట్లా జరిగిపోయిందిరా.
అభిషేకంకి మేమే లాస్ట్ అండి. అయితే అభిషేకంకి 200 టికెట్ అయితే ఇస్తారనమాట. లోపల మనం అన్ని పంచామృతాలు, పూలు, పండ్లు అన్ని తీసుకొని వెళ్ళాలి. మనం ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తే పూజారులు పూజ చేయిస్తారు, బాగా అభిషేకం అది చేయిస్తారనమాట. అయితే టికెట్ కూడా మళ్ళీ మనము పూజారికి మనం తాంబూలం ఇస్తే కూడా మంచిది. సో అట్లా ఇవ్వాలన్నమాట. వాళ్ళు కూడా అడుగుతారు. ఇట్లా గుడి ప్రాంగణం అంతా కూడా చాలా బాగుందండి. కార్తీక మాసంలో అయితే ఇంకా జనాలు ఎక్కువగా ఉంటారన్నమాట ఇప్పుడు ఉండేదానికంటే.
ఇక్కడ అన్నదానాలు కూడా చాలా బాగా జరుగుతాయి. చూడండి, ఇంకా పొలతలు శివాలయం పక్కనే ఇక్కడ పెద్ద శివుడు కట్టారనమాట. చాలా బాగుంటది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫోటోని అయితే క్యాప్చర్ చేస్తారు. అయితే ఇంకా లోపల గర్భగుడి అదంతా నేను చూపించలేదండి. డెఫినెట్ గా మీరే వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. టెంపుల్ ఆవరణ ఇదంతా కూడా నేను చూపించాను. ఇంక ఇక్కడ పెద్ద శివుడు ఉన్నాడు కదా, ఇక్కడికి వెళ్దామంటే పిల్లల్ని ఇంకా నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను అనమాట. చూడండి, పైన ఉంది కదా శివుడు, ఆ ఊరంతా ఎంత చక్కగా కనపడుతుంది చూడండి, పచ్చని పొలాలతో. ఇక్కడ మంకీస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి మన దగ్గర ఉన్న థింగ్స్ తో.
ఇంక ఇప్పుడు అక్కదేవతల దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. షాప్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తే ఆర్యవైశ్య వాసవి అన్నదాన సత్రం అనేసి ఉందన్నమాట. ఇంకా ఇక్కడ గాజులు ఇట్లాంటి పర్సెస్ ఇట్లా అంతా అమ్ముతారు చూడండి.
నువ్వు లాలీపాప్ నాకు
ఇదో ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి.
ఇక్కడ అక్కదేవతల గుడి, అలాగే బండన్న స్వామి వారు కూడా ఉంటారు. అలాగే పొలతల్లో గాలి పట్టిన వారు, అట్లా కొంచెం బాగలేని వారు ఇక్కడికి వచ్చి పూజలు అది చేయించుకుంటారనమాట.
భజనలు జరుగుతున్నాయి కదా, అక్కడ గాలి పట్టిన వారికి విడిపించడం అలా జరుగుతుందండి. ఈ టెంపుల్ అక్క దేవతల టెంపుల్ అన్నమాట. దాని పక్కనే గుండం ఉంటుంది. ఇక్కడ స్నానాలు అది చేస్తారు పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వారు. ఇంకా నేను అక్కదేవతల టెంపుల్ అయితే చూపించట్లేదండి, నేను దర్శనం చేసుకొని వస్తాను. ఇదే అక్కదేవతల టెంపుల్ అన్నమాట. ఉంటారు, చూస్తున్నారు కదా, ఇక్కడే శ్రీ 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 అక్కదేవతల అమ్మవార్లు. ఇక్కడ అందరూ చీరలు కూడా పెడతారు అమ్మవార్లకి. ఇంక ఇక్కడ మా పిల్లలకి వచ్చేసి ఈ గ్లాసెస్ అలాగే వాచ్ కావాలంట మా అబ్బాయికి. సో అది కూడా తీయించేసాను. వాళ్ళకి వెళ్ళిన చోటల్లా ఏదో ఒకటి తీయించాలన్నమాట, లేకపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అస్సలు ఉండదు. ఇది వాటర్ ప్రూఫ్ అంట, నిజంగానే వాటర్ పోస్తే కూడా పాడవట్లేదు వాచ్ అయితే. ఏమో పిల్లలు ఎన్ని రోజులు ఉంచుకుంటారు, సరే ఉండనీలే అనేసి తీయించాను. బాగానే ఉంది, పాడైతే అవ్వలేదు, వాటర్ పోసినా కూడా బాగానే ఉంది.
బసిరెడ్డి చిన్నమల్లారెడ్డి గారు కాశీనా నగరానికి 100 రూపాయలు సమర్పించింది. చంద్రశేఖర రెడ్డి గారు కాశీనా అన్నదానానికి
చెప్పులు ఇక్కడ వదిలేయండి నాన్న.
ఇంకా దర్శనం అది అంతా అయిపోయిందండి. మనం ఇక్కడికి వచ్చామన్నమాట కాశీనాయన అన్నదాన సత్రంకి. ఇక్కడ 24 hours 365 days అన్నదానం జరుగుతుందంట. మన దర్శనం అంతా చేసిన తర్వాత ప్లేట్స్ అయితే నీట్గా కడిగి ఉంచుతారండి, ఎవరి ప్లేట్స్ వాళ్ళు. ఇక్కడ భోజనాలు అయితే చాలా చక్కగా ఉంటాయి, చాలా దానాలు అయితే చేస్తూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడే గోదానం కూడా ఎవరో గోవుని దానం చేశారు, అది కూడా వచ్చిందనమాట, ఆవు కూడా. ఇక్కడ భోజనాలు కూడా చాలా చక్కగా ఉంటాయండి.
భోజనాలు పెట్టించుకున్నాం అనమాట.
మేమైతే ఇంకా పెట్టించేసుకున్నాము.
ఇక్కడ చాలా బాగా జరుగుతుంది అన్నదానము, ఎప్పటికీ జరుగుతుంది.
నరకం.
బాగుందా మహాదేవ్? సూపర్, వెరీ నైస్ నాన్న.
బాగుందా నాన్న లోహితాక్ష? తిని చెప్పు. మా లోహితాక్ష వాచ్ కొనుక్కున్నాడు అనమాట. బాగుందా? ఇంకా భోజనం అయితే తిందాము ఇప్పుడు. గుత్తి వంకాయ కూర చూడండి, గుత్తి వంకాయ, గోంగూర, పులావ్ అన్నమాట. ఇంకా వైట్ రైస్, రసము, కర్డ్ ఇవి కూడా ఉన్నాయి. చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కాశీనాయన దగ్గర అన్నదానం అయితే చేయండి. వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా భోజనం తినేసే వెళ్తారు ఇక్కడ.
కాశీనాయన సత్రం దగ్గర భోజనాలు పెడతారు కదండి. ఇక్కడ పాపాలు చేసిన వారికి ఎలాంటి శిక్షలు పడతాయి అనేసి పెయింటింగ్ చాలా బాగా చేశారండి. జీవహింస చేసిన వారి జీవికి శిక్ష ఇలా ఉంటుందన్నమాట. ఇట్లా పెయింటింగ్ అయితే చాలా బాగా చేశారు. భర్తలను హింసించే స్త్రీలకు శిక్ష ఇలా ఉంటుంది అనేసి, చేయరాని పాపాలు చేసిన వాని జీవికి శిక్ష చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ శిక్ష చూడండి, నిజంగా పెయింటింగ్ అయితే చాలా అద్భుతంగా వేశారు. ఇవి చూసైనా ఇక మీదట పాపాలు చేయడం అయితే మానేయాలి అందరు కూడా. అంటే అందరు కాదులేండి, ఎవరో చేసేవాళ్ళు. తల్లిదండ్రుల్ని చూడక వారిని బాధించి హింసించిన వారికి ఇట్లాంటి శిక్ష వేస్తారంట. బాగా సలసల కాగే నూనెలో వేస్తారు. వ్యభిచారులకు శిక్ష ఇలా ఉంటుందంట. నిజంగా పెయింటింగ్ అయితే చాలా బాగా చేశారండి. మా పిల్లలు అయితే చాలా ఆశ్చర్యంగా చూస్తారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడల్లా మేము 2 ఇయర్స్, 3 ఇయర్స్ లేకపోతే 1 ఇయర్కి ఒకసారి అయినా వెళ్తూ ఉంటాం అనమాట పొలతలకి. చూడండి, చేయరాని పాపాలు చేసిన జీవికి శిక్ష అట్లా ఉంటుంది శూలాలతోటి. నూతల తూటకములు బావులు నాశనం చేయువానికి జీవిని శిక్ష ఇలా ఉంటుందంట. అంటే బావులు అవి పాడు చేస్తామనుకోండి, అలాంటి శిక్ష ఉంటుందని. పాపాత్ములు యముడిని చూపించినంతనే గుండె పగిలి ఏడ్చెదరు. పుణ్యాత్ములు ఇంకా ఇట్లా అన్నమాట. మంచి పనులు చేసిన వాళ్ళకి చూడండి రాజభోగంగా వాళ్ళకి మంచిగా జరుగుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఇదంతా చూసుకొని భోజనాలు అవి తినేసి కొంచెం సేపు ఇట్లా కూర్చున్నాము.
నాన్న భోజనాలు బాగున్నాయా? మాటలు రావా?
అదే అందరూ అనుకుంటాను. వస్తాయా నాన్న? సూపర్ ఉన్నాయి మహాదేవుని అద్దాలు. ఇది ఫ్రెండ్స్, పొలతల్లో దర్శనం అయితే అయిపోయింది, బాగా జరిగింది. మంచిగా అన్నదానం కూడా తినేసి భోజనాలు కూడా అక్కడ అన్నదాన సత్రంలో. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఈ దారిలో మీకు చామంతి చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి.
బండి పోను, బండి పోను.
సో నేను మీకు చూపిస్తాను పదండి. పొలతల్లో శివయ్య దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తున్నాం. బాయ్ బాయ్ శివయ్య.
ఓం
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రోడ్డు ఎంత కొండలు, ఇదంతా ఒక కొండ. రోడ్డు.
ఇక్కడ అన్ని నిమ్మ చెట్లు అలాగే చామంతి తోటలు ఉన్నాయి. చూడండి చామంతి అక్కడ కనపడుతున్నాయి కదా, పెద్ద పెద్ద చామంతి తోటలు.
దారి పొడవునా చామంతి చెట్లే అండి, చాలా బాగున్నాయి. మేము కొన్ని చామంతి పూలు కూడా 1 కిలో అట్లా పెట్టమని అయితే అడిగాము. బట్ వాళ్ళు మేము కూడా పనికి వచ్చిన వాళ్ళమే, ఆ తోట వాళ్ళు లేరు అని చెప్పారనమాట. వీడియో అయితే బాగుంది కదండి, డెఫినెట్ గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి. వీలైన వాళ్ళు కంపల్సరీ వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇది అండి ఇవాల్టి వీడియో. పొలతల గురించి నేను బాగానే వీడియో అయితే చూపించానని అయితే అనుకుంటున్నాను. ఇంకా దారి పొడవునా ఇలానే ఉంది. వాళ్ళని పూలు అడుగుదామనేసి దిగామన్నమాట.
వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.
ఇక్కడ తోట అయితే చాలా బాగుందండి.
పూలు.
కోస్తున్నారు చూసారా అందరూ. Thanks for watching, thanks for time, bye friends.